ઓકે <imitation> દ

దయచేసి లెఫ్ట్ సైడ్ లోటీలో సో అలానే మార్కెట్ చేయడమే మనం చేయడం సభ ఏర్పాటు చేసుకోం కాబట్టి ఒక దాటిపైకి తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి దుంగవతి గట్టిగా సిద్ధమైన అందరూ రాబోయే ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపాలని చేసిన బాధ్యత మన గిరిజనుల ఉంది సో అందరూ గెలిపించుకుందామాటువంటి ప్రజలకు ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో టు టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి అసలు కూర్చున్నాం దయచేసి వాలంటీర్లు అక్కడ ఉన్న వాళ్ళకి నీళ్లు మధ్య ప్యాకెట్లు వాళ్ళు ఉమ్మడి జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ गिरीज इनका राबये 40 రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి వర్పచే అం జగన్ మోహన్ రెడ్డి సబై జగన్ మోహన్ రెడ్డి సబే అదెకో ఏ యా అపన ఆంగే గవర్నమెంట్ నేనా అబేర్ గవర్నమెంట్ నే చన్నింగక ఆలోచన కరో అమ్ని జెడ్పిటిసి మెంబర్ల చాయ అజేంపిటిసి మెంబర్ల చాయ ఎంబిపిల్ చాయ అజే ఏక ఎస్టీసిల్

మీరంతా చాలా ఒప్పిగ్గా కూర్చోవడం చూస్తే నాకు వచ్చే ఎన్నికల్లో మీరందరూ వైఎస్ఆర్ సిపి పార్టీకి మీరు ఎలా ఓట్లు వేస్తారు మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు దానికి ఇది నిదర్శనమని మరోసారి మిమ్మల్ని అందరూ నేను చెప్పుకోవసరం లేదు కాబట్టి ఒక్కలు ఇంకా చాలా సంక్షేమం అంటే జగనన్న జగన్ అన్న అంటే అభివృద్ధి అని మిమ్మల్ని అందరికీ తెలుసు కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తు గుర్తుకు ఓటు వేసి ఇక్కడ కూర్చున్న అసెంబ్లీ అభ్యర్థులకు మరియు ఈ రాష్ట్రంలో ఇంతమంది నూట డెబ్బై ఐదు అభ్యర్థులు అసెంబ్లీ అభ్యర్థులు మరియు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ప్రతి ఒక్కరికి మా గిరిజన సోదరులు ఈ రాష్ట్రం అంతటా ఓటు వేసి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మమ్మల్ని అసెంబ్లీ పంపికు పార్లమెంట్ పంపాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులు శ్రీమతి విశ్వశ్రీ గారికి స్థానిక శాసనసభ్యులు సిద్ధారెడ్డి అన్న గారికి పార్లమెంటు హిందూపూర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి శాంతమక్క గారికి జెడ్పీటీసీ ఎంపీటీసీలు వార్డు మెంబర్లు మరియు పాత్రికేయ సోదరులకు ఇక్కడ హాజరైనటువంటి గిరిజన సోదరులకు సోదరి మనులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు ఈరోజు మన గిరిజన సోదరులు హాజరు హాజరవడానికి మన గిరిజన సోదరులు అందరూ కూర్చొని కొంత సమయం మౌనం పడుగా హాజరైనటువంటి మన మినిస్టర్ గారు ముసీ గారికి తుత్తుకొండ శ్రీధరెడ్డి అన్న గారికి మన ఎమ్మెల్యే అభ్యర్థి మొక్కులు అన్న గారికి మన ఎంపీ అభ్యర్థి శాంతమొక్క గారికి వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు మరియు గిరిజన ముద్దు అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి నా గిరిజన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇప్పటి వరకు ఇక్కడ స్టేజ్ మీద అంతా నామినేటెడ్ పోస్టులు అడుగుతున్నారు నా మనసులోని మాట చదువుతున్నాం మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరులో బైఫ్రికేషన్ జరిగితే నూటికి నూరు శాతం ఒక ఎస్టీ కూడా రిజర్వ్ అవుతుందని శ్రీరాములు నాయక్ ఎమ్మెల్యేగా చూసినారు చాలా మంది చూసి ఉండరు పిల్లలంతా మళ్ళీ గోపాల్ నాయక్ నాయక్ మళ్ళీ ఇప్పుడు మాత్రం ఈ తరం మళ్ళీ సత్యసా జిల్లా నుంచి దగ్గరలో ఎమ్మెల్యేగా చూసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు ముఖ్యంగా ఏ తాండాకెళ్ళినా దాదాపు ఒక ఆరు నెలలు పల్లెనిదన కార్యక్రమం చేయడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో ఏడున్నర తర్వాత తాండాలకు వెళ్ళొద్దని చాలా మంది సలహా ఇచ్చారు కానీ ఆరు నెలలు నేను తాండాలలో పల్లెనిదర చేస్తే నిజంగానే వాళ్ళు చాలా మంది నా చుట్టూ పనుకొని నిద్రపోయిన కాలం ఉందంటే ప్రాణానికి ప్రాణమిస్తారని అప్పుడు తెలిసింది నాకు అదేవిధంగా మన సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి మన గిరిజన సోదరులంతా కూడా నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారని నాకు తెలుస్తూ ఉంది ఎందుకంటే ఈరోజు ఇంత మండి టెండలో కూడా మరి బలహీనమైనటువంటి వర్గాల నుంచి మహిళల ఆదర కావడం అనేది చూస్తే నిజంగా సంతోషంగా అనిపిస్తూ ఉంది నాకు ఎందుకంటే ఇన్ని రోజులు కొంత ఆసరా ప్రోగ్రాంలు లేదంటే చేయుత ప్రోగ్రాం చూసాము కానీ ఈ రోజు మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో ఇంతమంది హాజరైనారంటే జరగబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా దాదాపు నూట యాభై నూట అరవై పోలింగ్ బూతుల్లో తక్కువ లేకుండా ఏజెంట్లుగా కూర్చొని డబ్బులు తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి గిరిజన సోదరులని సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం దయచేసి చివరిలో ఉన్నాయి మనందరికీ కూడా జరగబోయే రోజుల్లో అన్ని పార్టీలు కలిసి మీ కడుతున్నాయని తెలుసు ఎంతమంది జట్ట కట్టినా ఎంతమంది ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు దాదాపు ఫస్ట్ స్టార్ట్ చేయడంలోనే నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు నా ఎస్సీలన్నీ స్టార్ట్ చేస్తాడంటే ఎస్టీలకున్న ప్రాధాన్యత ఎటువంటిదనే మీరందరూ కూడా అర్థం చేసుకోవాలనే సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికే ప్రతి తాండాలో నాకు తెలిసే డాక్టర్లు ఉన్నారు ఇప్పుడు ప్రధాన మెడికల్ కాలేజీలు వస్తున్నాయి దాదాపు ఎక్కువ మంది డాక్టర్లు కావడం డాక్టర్లు అయిన తర్వాత అస్తవాస్తి బాగున్న డాక్టర్లు ఎవరున్నారంటే ఎక్కువ మందిని మనం చూస్తే నాయకులు అనే సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా కాలిగినదంటే వాళ్ళు మొరటగా డాక్టర్ అయినా కూడా దాన్ని కరెక్ట్ గా సెటరేట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది ఖచ్చితంగా లేదన్నా ఏదన్నా ఆపరేషన్ చేయాలంటే లేదా గుండె ఆపరేషన్ చేయాలన్నా లేదా కిడ్నీ ఆపరేషన్ చేయాలంటే ధైర్యంగా కత్తి తీసుకొని ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసి సెటరేట్ చేసి కెపాసిటీ ఉన్నటువంటి మన గిరిజన సోదరులకి జరగబోయే రోజుల్లో ఎలక్షన్ లో కూడా అదే ట్రెండ్ మీరు ఫాలో అయ్యి ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్నటువంటి మన ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు రెండు ఎంపీ అభ్యర్థులు గెలిపించుకోవడంలో మొట్టమొదటిగా మీరు ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నాం